Hello friends, welcome to Sainika Sanjay Reddy retired Air Force. Friends, మనకు అనుకున్నట్టుగానే ఇరవై ఏడు అంటే ఈరోజు M T S notification staff selection commission నుంచి రిలీజ్ కావడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మనకు టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ క్రైటీరియా ఏంటి, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు, అప్లికేషన్ యొక్క ఏ డేట్ నుంచి ఏ డేట్ ఉండే వరకు వచ్చింది టోటల్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ ఎంటీఎస్కి సంబంధించి స్పెషల్గా కోర్స్ అనేది సైనిక యాప్లో అవైలబుల్గా ఉందండి. చాలా చాలా మంచిగా పర్ఫెక్ట్గా మీకు ఎంటీఎస్కు సరిపోయే విధంగా స్ట్రాటజీస్ ప్లస్ ప్లానింగ్తో పాటు మెటీరియల్ సంబంధించి వీడియోస్ ఇవన్నీ మీకు సైనిక యాప్లో ఎంటీఎస్ సంబంధించిన course just seven double nine రూపీస్లోనే available ఉందండి. ఇంకా మీరు కూపన్ కోడ్ కూడా యూజ్ చేశారు అంటే, కూపన్ కోడ్ అంటే త్వరలోనే ఎక్స్పైర్ అవుతుందండి, వేద థర్టీ కూపన్ కోడ్ యూజ్ చేశారంటే మీకు full course five hundred seventy రూపీస్లోనే మీకు రావడం జరుగుతుంది. సో దయచేసి ఎంటీఎస్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. అండ్ మోర్ ఓవర్ సైనిక యాప్లో ఎంటీఎస్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయండి. రైట్, చూద్దామండి. ఇక్కడ మనకు వచ్చేసి మనకు అప్లికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో డేట్ ఆఫ్ అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ చేసుకోవాల్సిన డేట్ వచ్చేసి మనకు ఈ రోజు నుంచే ఉందండి. ఈ రోజు నుంచి ముప్పై ఒకటి ఆగస్టు అంటే ఇది జూలై వరకు మీకు అక్కడ అవకాశం కల్పించారనమాట. So last date and time for receipt of online application వచ్చేసి thirty first August thirty first July అనమాట. రైట్. సో ఇక్కడ నెక్స్ట్ చూస్తే మనకు షెడ్యూల్ కం కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుందండి. ఇక్కడ ఇది వచ్చేసి టెంటేటివ్గా మనకు వచ్చేసి అక్టోబర్ టు నవంబర్ మధ్యలో ఈ యొక్క ఎగ్జామినేషన్ కండక్ట్ అవుతాయని చెప్పడం జరుగుతుంది. రైట్, సరే మరి ఇక్కడ చూద్దామండి. ఇక్కడ మనకు వచ్చేసి ఎంటీఎస్కి సంబంధించి multi tasking non technical staff అనమాట. ఇది ఈ యొక్క multi tasking non technical staff and హవల్దార్కు సంబంధించిందండి. వీరి ఈ వీరిద్దరి మధ్య పే బ్యాండ్ అనేది కొంచెం కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. సో ఈ హవల్దార్కు సంబంధించి రెండు రకాల పోస్టులు అనేది ఇక్కడ ఉండడం జరుగుతుందన్నమాట. సో ఈ పోస్టుల గురించి నోటిఫికేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. రైట్, ఇక్కడ టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ తీసుకుంటే చూడండి, ఎంటీఎస్కి సంబంధించి నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఎనిమిది వందల నాలుగు వేల ఎనిమిది ఎనిమిది వందల ఎనభై ఏడు అనమాట. రైట్, ఇక్కడ హవల్దార్కు తీసుకుంటే చూడండి మంచిగానే ఇచ్చాడండి, దాదాపు మూడు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది పోస్టులు. ఈ రెండు కంబైన్డ్గా చేసుకుంటే మనకు ఎనిమిది వేల మూడు వందల పదహారు సంథింగ్ అట్లా రావడం అయితే జరుగుతుంది. సో చాలా మంచి మంచి అవకాశం అనమాట. లాస్ట్ టైం అయితే జస్ట్ మీకు పదమూడు వందల్లోనే వైండప్ చేసేసారు. బట్ ఇక్కడ చాలా ఎక్కువగా వేకెన్సీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన కట్ ఆఫ్ గురించి కానీ స్ట్రాటజీస్ గురించి కానీ నేను మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి వీడియోస్ ద్వారా. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోవద్దు అండ్ సైనిక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు అనమాట. రైట్, అయితే ఇక్కడ అప్లై చేసుకునే విధానం వచ్చేసి మీరు వచ్చేసి S S C dot G O V dot in అంటే కొత్తగా ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్ నుంచి మనకు అప్లై చేసుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎలా అప్లై చేసుకోవాలనే వీడియో కూడా నేను చేస్తానండి. రైట్, ఇక్కడ రిజర్వేషన్ పరంగా చూస్తే చూడండి, ఏదైతే ex service men, S C, S T, E W S category ఉన్నాయో వీళ్ళందరికీ యాజ్ పర్ the ఏదైతే నార్మ్స్ ఉంటాయో వాటి ప్రకారం రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూద్దామండి. ఇక్కడ నెక్స్ట్ మనం చూసుకుంటే ఇక్కడ నెక్స్ట్ మనకు వెరీ ఇంపార్టెంట్గా మనం చెప్పుకోవాల్సిందంటే ఏజ్ క్రైటీరియా గురించి మనం మాట్లాడుకోవాలి. ఏజ్ వచ్చేసి first of August two thousand twenty ఫోరే count చేస్తారండి. కామన్గా ఎస్ఎస్సి వాళ్ళు నోటిఫికేషన్ వచ్చేసి ఆగస్ట్ అనేది ఒక పారామీటర్గా ఏజ్ తీసుకుంటారనమాట, ఫస్ట్ ఆగస్ట్. ఈ యొక్క నోటిఫికేషన్లో కూడా ఇదే తీసుకోవడం జరిగిందనమాట. రైట్, అయితే మనకు వచ్చేసి ఏజ్ మామూలుగా మనకు దాని యొక్క రిలాక్సేషన్స్ అనేది కింద ఇవ్వడం జరిగింది, ఒకసారి చూద్దామండి. మనకు ఎంటీఎస్కు మాత్రమైతే ఎంటీసీ ఎంటీఎస్ మాత్రమైతే eighteen to twenty five years అంటే రిలాక్సేషన్స్ ఉంటాయండి. ఒకవేళ జనరల్ కేటగిరీ వాళ్ళు అయితే second August nineteen ninety nine కంటే ముందు పుట్టకూడదు. సో దాని తర్వాత పుట్టిన వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ హవల్దారు ఎవరైతే ఉన్నారో, రైట్, సిబిఐసి అండ్ సిబిఎన్ వీళ్ళల్లో హవల్దారు ఉంటారు కదా, ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వాళ్ళు వచ్చేసి eighteen to twenty seven years, right. So ఇక్కడ వీళ్ళు వచ్చేసి మనకు నైన్టీన్ నైంటీ సెవెన్ ఆగస్టు కంటే ముందు పుట్టి ఉండకూడదు అనమాట. రైట్, సో ఏజ్ రిలాక్సేషన్ గురించి మనం మాట్లాడుకుంటే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు ఎస్సీ ఎస్టీకి, త్రీ ఇయర్స్ బీసీకి ఇచ్చారు. ఇంకా రిమైనింగ్ ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ క్రైటీరియా ప్రకారం వాళ్ళ క్రైటీరియా ప్రకారం వాళ్ళకు మూడు మూడు సంవత్సరాలు అంటే మూడు సంవత్సరాలు కావచ్చు, ఐదు సంవత్సరాలు కావచ్చు, ఇలా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. రైట్, సో రైట్ ఇక్కడ స్పెషల్గా ఏజ్ గురించి ఇంకా వేరే ఎవరి ఎవరికి మెన్షన్ చేసేంత ఇదేం లేదు ఇక్కడ. రైట్, ఇక్కడ నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ how to apply అనేది ఇచ్చారనమాట. దీని గురించి సపరేట్ వీడియో నేను చేయడం జరుగుతుందండి, దయచేసి. సో ఈ how to apply అనేది దాని గురించి అయితే నేను ఖచ్చితంగా మీకు సపరేట్ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ మనకు వచ్చేసి అతి ముఖ్యంగా మాట్లాడుకుంటే స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ గురించి మనం మాట్లాడుకోవాలండి. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఎంటీఎస్కు సంబంధించి చూడండి, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో మనకు ఎంటీఎస్ హవల్దార్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్లు ఉంటాయి అన్నమాట. రైట్, సో చాలా పెద్ద హార్డ్గా అయితే ఏమి ఉండవండి, ఆర్మీ లెక్కన కానీ డిఫెన్స్ లెక్కన అయితే ఏమి ఉండవు అనమాట. రైట్, ఇక్కడ computer based examination will be conducted in Hindi, English and thirteen other regional languages మనం గుర్తుంచుకోవాలి. ఇందులో మనకు తెలుగు కూడా ఆబ్వియస్లీ ఈ ఈ అదర్ రీజనల్ లాంగ్వేజెస్లో తెలుగు కూడా గ్యారంటీగా ఉంటుంది. ఇక్కడ మీరు గమనించారంటే చూసుకోవచ్చు అనమాట. రైట్, సో దీని అర్థం ఏంటంటే ఈ ఎగ్జామినేషన్ తెలుగులో ఉంటుంది, ఒక ఇంగ్లీష్ సబ్జెక్ట్ తప్ప మిగిలినటిని తెలుగులో కూడా మనకి రావడం జరుగుతుంది. రైట్, సో ఇక్కడ వచ్చేసి యాజ్ యూజువల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగానే లాస్ట్ వీడియో ఏదైతే ఎంటీఎస్ గురించి చేసానో దానికి ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగానే మనకు వచ్చేసి రెండు రకాల సెషన్స్ ఉంటాయండి. సెషన్ వన్లో అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, ట్వంటీ ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి, right, sixty sixty marks. Session టూలో వచ్చేసి twenty five twenty five questions, అంటే ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఫిఫ్టీ ఇంటూ త్రీ అంటే నూట యాభై క్వశ్చన్స్. ఈ నూట యాభై క్వశ్చన్స్ మాత్రమే మీకు మెరిట్కి క్వాలిఫై మెరిట్కి తీస్తారండి. మిగిలిన జస్ట్ సెషన్ వన్ అనేది జస్ట్ క్వాలిఫై అంతే. జస్ట్ మీరు సెషన్ వన్లో మీరు జస్ట్ ఒక పన్నెండు మార్కులు జనరల్ కేటగిరీ పన్నెండు క్వశ్చన్స్, అండ్ ఓబీసీ వీళ్ళైతే పది క్వశ్చన్స్, ఎస్సీ ఎస్టీ అయితే ఎనిమిది క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టుకుంటే చాలు, నెగిటివ్ కూడా ఉండదు అనమాట. బట్ సెకండ్ సెషన్లో నెగిటివ్ అనేది గ్యారంటీగా ఉంటుందండి. ఒక క్వశ్చన్ తప్పు అయితే ఒక మార్కు పోతుంది. బట్ ఒక క్వశ్చన్కి ఇక్కడ మూడు మార్కులు. Forty five forty five minutes ఇవ్వడం జరుగుతుంది రెండు సెషన్స్లో, గుర్తుంచుకోవాలి టైమింగ్. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుందండి. సో ఇది మనకు స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనమాట. సిలబస్ గురించి కూడా నేను చాలా చక్కగా వివరించాను. మళ్ళీ రేపు నేను వీడియో చేస్తాను సిలబస్ గురించి. ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ ఈ P P E T test, physical standard test for havildar only, హవల్దార్కి మాత్రమే ఇవ్వడం జరిగిందండి, గుర్తుంచుకోవాలి, రైట్. సో ఈ హవల్దార్కు వాకింగ్ అనమాట సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఫైవ్ మినిట్స్లో మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో వాకింగ్ చేయాలి. ఫీమేల్కి అయితే ఒక కిలోమీటర్ ఇరవై నిమిషాల్లో వాకింగ్ చేయాల్సి వస్తుంది అనమాట, రైట్. సో దీని అర్థం ఏంటంటే మనకు ఫిజికల్లో అంతా ఎక్కడ మీకు ఫిజికల్ గురించి స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరమే లేదనమాట. రిమైనింగ్ వేరే జనరల్గా ఏదైతే మినిమం స్టాండర్డ్స్ ఉంటాయో వాటి అవన్నీ మనకు కామన్గా ఎవ్రీ పర్సన్ అక్కడ మనకు ఫుల్ఫిల్ చేయగలరు అనమాట, రైట్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు డాక్యుమెంట్స్ గురించి కావచ్చు, ఎలా మనకు ఇది ఈ ఒక మెరిట్ వచ్చిన తర్వాత వచ్చేసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది, రైట్. సో ఈ డాక్యుమెంట్స్ ఏ ఏమి చేయాలి, రైట్, ఎలా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు ఇమీడియట్గా తెలియజేస్తానండి. మార్నింగ్ మార్నింగే తెలియజేస్తాను ఈ వీడియోస్ గురించి, రైట్. సో ఇది మనకు ఎగ్జామినేషన్ ఏ విధంగా మనకు ఎలా కండక్ట్ చేస్తారు, ఎప్పుడు కండక్ట్ చేస్తారు అనే విషయాల గురించి మాట్లాడుకున్నాం. సో దాదాపు ఎనిమిది వేల మూడు వందల పదహారు పోస్టులతో చాలా మంచి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందనమాట, రైట్. సో ఇక్కడ బైఫర్కేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే చూడండి, session one minimum qualify mark నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను. యూఆర్ అయితే థర్టీ పర్సెంట్, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అయితే twenty five percent, other categories అయితే twenty percent. Only session one అది జస్ట్ క్వాలిఫై అయితే చాలండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు, రైట్. సో రిమైనింగ్ మనము తీసుకుంటే రైట్, ఈ మాల్ ప్రాక్టీసెస్ గురించి వీటన్నింటి గురించి ఇచ్చాడు, మనం వాటి గురించి ఎక్కువ డిస్కస్ చేసే అవసరం ఉండదన్నమాట. ఈ క్లియర్గా ఈ వీడియోస్ గురించి నేను మళ్ళీ నేను ఈ డీటెయిల్స్ గురించి వీడియో చేయడం అయితే జరుగుతుందండి. సో రైట్ now అయితే మంచి మంచి పోస్టులతో, అంటే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్, మంచి వేకెన్సీస్తో మీకు MTS నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అవకాశాన్ని మిస్ అవ్వద్దు, అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. సైనిక యాప్ స్పెషల్గా మీకండి ఇదే రెడీ చేస్తున్నాము, ఆల్రెడీ లాంచ్ కూడా చేసాము. జస్ట్ ఈరోజు రేపు కొనుక్కుంటే మీకు మ్యాక్సిమం అంటే ఫైవ్ సెవెంటీలోనే డిస్కౌంట్లో మీకు ఈ కోర్స్ అనేది రావడం జరుగుతుంది. మిస్ అవ్వకండి బాయ్స్. చాలా చాలా మంచి కోర్సు, చాలా ఎఫర్ట్స్ పెట్టి ఈ కోర్సుకు మళ్ళీ ఎక్స్ట్రాగా వీడియోస్, ప్రీవియస్ క్వశ్చన్స్కి సంబంధించి ఇవన్నీ ఎఫర్ట్స్ పెట్టి మీకు అక్కడ అందివ్వడం అయితే జరుగుతుంది, రైట్? సో డెఫినెట్గా ఈ కోర్స్ అసలు మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారంటే ఖచ్చితంగా డ్యామ్ షూర్ డైరెక్ట్గా తగిలే క్వశ్చన్స్ కూడా మీరు లూజ్ అయినట్టే అవుతుంది అనమాట. Okay friends, so wish you all the best. Course తీసుకొని చాలా చక్కగా ప్రిపేర్ అవ్వండి. అండ్ నేను ఇచ్చే స్ట్రాటజీలో మీరు ఖచ్చితంగా ప్రిపేర్ అయినంటే మంచి మార్క్స్, మంచి స్కోర్ తెచ్చుకోగలరు. కట్ ఆఫ్ గురించి ఈ అన్నింటి గురించి నెక్స్ట్ వచ్చే వీడియోలో నేను మీకు తెలియజేస్తాను boys. Thank you, thank you very much. జై హింద్.